వాటర్ కావాలో మీకు తెలుసా? ఎవరైనా చెప్తారా? ఫైవ్ థౌజండ్ లీటర్స్ కావాలి. ఒక కేజీ, ఒక కిలో రైస్ ప్రొడక్షన్ చేయడానికి ఐదు వందల లీటర్స్ వాటర్ కావాలి. కానీ మిల్లెట్స్ ప్రొడక్షన్ చేయడానికి ఎంత కావాలి? మ్యాక్ మ్యాక్సిమం ట్వెల్వ్ హండ్రెడ్.
సో మీ అందరికీ ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఆ, మన ఎంబీఎఫ్ తరఫున, మిల్లెట్ మదర్స్ తరఫున, మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, హెల్త్ కాన్షియస్ కానీ, తర్వాత సమయస్ఫూర్తి కానీ. సో ఒక మనిషిని ఒక స్థాయికి తీసుకెళ్లాలంటే అది ఊరకనే రాదు. మనం అనుకుంటాం లక్ అని, ఇంకోటని ఇంకోటని కాదు. సో అవన్నీ కూడా ఆ ఎఫర్ట్స్ని బట్టి వస్తాయి. సో లయ గారు, thank you very much అండి, ఆ, మీరు మా కార్యక్రమానికి వచ్చినందుకు.
Thank you అండి.
అయితే ఇంతకుముందు మేము అమలా గారితో, తర్వాత ఇంకా చాలా మందితో మేము కోఆర్డినేట్ అవుతున్నాము చాలా విషయాల్లోని. ఆ, మీరు ఈ టైంలో
ఉంటారు. సో ఎంతవరకు there is no end for it. So ఎవరికి ఎవ- ఎంత ఇన్కమ్ వస్తుందో అంతే లెవెల్లో అప్పులు ఉంటాయి, అంతే లెవెల్లో వాళ్ళకి ఆ, ఆ, ఖర్చులు ఉంటాయి, మెయింటెనెన్స్ ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఖర్చులు, మెయింటెనెన్స్.
సో ఇది ఎవరు ఎస్కేప్ అవ్వలేరు ఈ సినారియోలో. సో అందరికీ ఉంటాయి. సో మనము ఇది ఆ, మనం ఫస్ట్ నుంచి మనం చేసుకోవాల్సిన బ్యాలెన్స్ షీట్ బ్యాలెన్స్ షీట్ వేసుకొని మనకి ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఈసారి ఇంత ఖర్చు ఉంది కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి, ఈ ఈ- ఈ ఈ క్యాలిక్యులేషన్ మాత్రం అందరూ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఒక హౌస్లో ఒకళ్ళే వర్క్ చేస్తారు, ఇంకో హౌ- ఇంకో హౌస్లో ఇద్దరు వర్క్ చేస్తారు. కొంతమంది హౌసుల్లో హస్ అదే కిడ్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా వర్క్ చేస్తారు. సో హౌస్ హోల్డ్ ఇన్కమ్ ఒకటి వస్తుంది. సో ఎలా డివైడ్ చేసుకుంటున్నారు వాళ్ళ హెల్త్కి, రేపు పొద్దున్న హెల్త్ కూడా ఇంపార్టెంట్.
అవును
ఇప్పుడు మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే మొత్తం మనం సేవ్ చేసుకున్నంత పోయే ఛాన్స్ ఉంది.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
సో మనము హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేకపోతే ఇట్లా అవన్నీ అవన్నీ క్యాలిక్యులేషన్స్ రేపు ఫ్యూచర్కి కోసం క్యాలిక్యులేట్ చేసుకుంటూ మనం ఇవాళ ఖర్చు పెట్టుకోవాలి. ఇవాళ వచ్చింది కాబట్టి ఇవాళ ఖర్చు పెట్టేయకుండా మనం అది ఫ్యూచర్ స్టిక్ ఆలోచించి ఏదో ఏదో ఆస్తులు కూడబెట్టి ప- పిల్లలకి ఇవ్వాలి కాదు, ఇవ్వండి, ఎందుకంటే ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఒక ధైర్యం ఉంటుంది. ఓకే నా వెనకాల ఇది ఉందంటే ఒక స్టెప్ మీ మీలాగా ఇన్నోవేటివ్గా ఆలోచించి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా ఉండాలి. కాకపోతే అదే కాకుండా కొంచెం మనం ఎంజాయ్మెంట్కి కూడా కొన్ని పెట్టుకోవాలి. కొంచెం మనము మనకి ఎంజాయ్మెంట్ అంటే ఆ, కొంతమందికి ఎంజాయ్మెంట్ is staying home. నాకైతే నాకైతే వెకేషన్ అంటే స్టే హోమ్, ఏం చేయకుండా, అబ్బా ఏమి పని చేయకుండా కూర్చుంటే నాకు అది నా బర్త్డే అనమాట. బర్త్డే అంటే బయటికి వెళ్ళి తిరగడం, తిరగడం is more fun. So అది కూడా ఒక ఒక రకమైన హెల్ప్, అది కూడా అది కూడా ఒక రకమైన enjoyment where you go with friends and వెళ్ళి విజిట్ చేసి నేను గుళ్ళు కానీ వెళ్తూ ఉంటాను. నా నా ఫేవరెట్.
అయిపోయిందా?
ఫోటో రాలేదు. కొద్దిగా ఫోటో.
ఏంటచ్చా?
అటెళ్ళు.